మనం అవతారం గురించి విన్నప్పుడల్లా చిన్నప్పటి నుంచి మనం వినుంటాం. మనం ఏ మతస్థులమైనా స్కూల్ టైం నుంచి మనం వినుంటాం. ఏమని వినుంటామంటే, మనం భగవంతుడు అవతారం ఎత్తుతాడు. ఎందుకు ఎత్తుతాడంటే దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అవతారం ఎత్తుతాడని మనం వినుంటాం. మరి దేవుడు పాపాన్ని చంపడానికి పాపిని చంపేస్తే దేవుడు ఎట్లవుతాడు? మీరు ఆలోచించండి ఈ రాత్రి. సరే, ఇలా చంపుకుంటూ పోయాడు అనుకోండి, ఎంతమందిని చంపాలి మనుధర్మశాస్త్రం ప్రకారం? నేను ఒక మతాన్ని ఇంకో మతంతో నేను కంపేర్ చేయట్లేదు. ఒక మతంలో ఉన్న గ్రంథాన్ని ఆ మతంలో ఉన్న గ్రంథంతో నేను కంపేర్ చేస్తున్నాను. భగవద్గీతను నేను మనుధర్మశాస్త్రంతో కంపేర్ చేస్తున్నాను. I think I'm doing right. You agree with me? నా భగవంతుడు ఇలాగ చంపుకుంటూ వెళ్తే మను ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి అహాన్ని చంపాలి, ప్రతి ఆత్మను చంపాలి, ప్రతి మనిషిని చంపాలి. ఇంకా రక్షించేది ఎప్పుడు? లోక కళ్యాణం ఎలా వస్తుంది? మనమే అంటాం కదా అవతారం లోక కళ్యాణం కోసమని. నెక్స్ట్ ఇంకేం మిగిలింది? శిష్టుల్ని రక్షించడం. మరి మంచోళ్ళని రక్షిద్దామంటే ఎవడైనా ఉన్నాడా మంచోడు? మన ధర్మశాస్త్రం ప్రకారం లేడు, బైబిల్ ప్రకారం కూడా లేడు, ఖురాన్ ప్రకారం కూడా లేడు. మరి ఎవరిని రక్షిస్తాడు? రక్షించడానికైతే దేవుడు రావాలి. ఎందుకంటే ఈత రాక మునిగిపోతున్న వాడిని మనం మెట్టు మీద నుంచొని కాలు అలాను చెయ్యి ఇలాను పైకి వస్తావు అని కరస్పాండెన్స్ కోర్సులో ఈత నేర్పించలేము కదా. మనం దిగాలి, వాడు ఎక్కడ మునిగిపోతున్నాడో అక్కడ మనం కూడా మునగాలి, వాడిని జుట్టు పట్టుకుని పైకి తీసుకురావాలి. సో దేవుడు ఒకవేళ దిగి వస్తే శిక్షించడానికి రాకూడదండి, రక్షించడానికే రావాలి. యేసు ప్రభు ఒక్కడే నేను చంపడానికి రాలేదని చెప్పాడు, నేను రక్షించుటకు వచ్చాను అన్నాడు. నేను ఈ లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు అన్నాడు, లోకాన్ని రక్షించడానికి వచ్చాను అన్నాడు. పాపము నుంచి, బలహీనత నుంచి, నరకం నుంచి, పాప శిక్ష నుంచి రక్షించడానికి వచ్చానని చెప్పుకున్నాడు. అందరూ చంపడానికి వస్తే ఈయన మన స్థానంలో చావడానికి వచ్చాడు.